ఆర్యవైశ్యుల చిరకాల కోరికను ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నెరవేర్చడం పట్ల A P Aryavysya corporation chairman Dundi Rakesh హర్షం వ్యక్తం చేశారు. ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ కన్యకా పరమేశ్వరి పేరును ఆ మాత పుట్టిన పెనుగొండ మండలానికి పెట్టడం సంతోషదాయకమన్నారు. ఈ సందర్భంగా విజయవాడలో ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan కు కృతజ్ఞతలు తెలుపుతూ ఆర్యవైశ్యులు సంబరాలు నిర్వహించారు. రాష్ట్రంలో జిల్లాలు, మండలాల సరిహద్దుల మార్పులు చేర్పుల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ మండలాన్ని ఇక నుంచి వాసవి పెనుగొండ మండలంగా పేరు మార్చాలని నిర్ణయించింది. ఈ మేరకు మంత్రుల బృందం చేసిన ప్రతిపాదనకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఆర్యవైశ్యులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. A P Aryavysya corporation chairman Dundi Rakesh ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్లో ఆర్యవైశ్య ప్రముఖులతో పాటు ఆ సామాజిక వర్గానికి చెందిన వారు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్యవైశ్యుల కులదేవత శ్రీ కన్యకా పరమేశ్వరి మాత చిత్రపటానికి ప్రత్యేక పూజాధికాలు నిర్వహించారు. ఈ క్రమంలోనే ఆర్యవైశ్యులు చిరకాల కోరికను నెరవేర్చిన కూటమి నేతలు ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు ఆర్యవైశ్యులు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం డూండి రాకేష్ తదితరులు మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు తొలి నుంచి అండగా ఉంది చంద్రబాబు ప్రభుత్వం మాత్రమేనన్నారు. తమ ఇలవేల్పు శ్రీ కన్యకా పరమేశ్వరి మాత పెనుగొండ ప్రాంతంలో జన్మించారని తెలిపారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాసవి పెనుగొండ మండలంగా మారుస్తూ నిర్ణయం తీసుకోవటం ఎంతో సంతోషదాయకమన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన శ్రీ పొట్టి శ్రీరాములు స్మృతివనం నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం అమరావతిలో ఆరు ఎకరాలకు పైగా స్థలాన్ని కేటాయించిందని రాకేష్ గుర్తు చేశారు.
ఆర్యవైశ్యుల చిరకాల కోరిక, ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా, ఎన్నిసార్లు అభ్యర్థనలు పెట్టినా కూడా ఇదిగో చేస్తామన్నారు, కొంత ఫైల్ మూవ్ చేయడానికి ట్రై చేశారు. అనేక రకాల కారణాల వల్ల ఎక్కడికక్కడ పెండింగ్ పడుకుంటా వచ్చింది. అదే మా కులదేవత, మా ఇలవేలు పైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఏదైతే గ్రామంలో పుట్టి అమ్మవారిగా ఆవిర్భవించిన ఊరు పేరు ఏదైతే ఉందో ఆ మండలాన్ని వాసవి పెనుగొండగా పెట్టాలని అనేక సార్లు మేమందరం ప్రయత్నించినా కూడా ఎక్కడో విఫలం అవ్వకుండా వచ్చింది. అది ఎవరు విఫలం అనేది అందరికీ తెలుసు. స్థానిక ఇక్కడ మంత్రి ఉన్నా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఇక్కడ అనేక కుల సంఘాలని మద్దతు చేకూర్చుకొని ఆ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మరుక్షణం కాదనకుండా ఇమ్మీడియట్గా అతను ఏదైతే నెసరీ యాక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని నిన్న జరిగిన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ఏదైతే ఆర్యవైశ్యుల కోరికని వాసవి పెనుగొండగా నామకరణం చేయాలి, వాసవి పెనుగొండ మండలంగానే పెడతామని హామీ ఇవ్వటమే కాకుండా నిన్న సంతకాలన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రేపటి నుంచి, రేపు సీఎం గారి క్యాబినెట్ మీటింగ్ తర్వాత నుంచి అధికార ఉత్తర్వులన్నీ కూడా రాబోతా ఉన్నాయి. దీని అందరి తరపున ఆర్యవైశ్యులందరం కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా ప్రజలు గమనించాలి, ఆనాడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు స్థలం కేటాయించిన మా కులదేవత అయిన కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండగగా ప్రకటించిన, పొట్టి శ్రీరాములు గారి జననం మరణ కార్యక్రమాల్ని రాష్ట్ర పండగగా ప్రకటించిన, ఇప్పుడు వాసవి పెనుగొండ చేసిన ఏదైనా సరే అది చంద్రబాబు నాయుడు గారికే చెల్తది. అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాధించిన లక్ష్యం అన్న కూడా ఈ విషయాన్ని మీ అందరికీ మరోసారి తెలియజేస్తున్నా.
ఈరోజు జరిగిన కార్యక్రమం చాలా జయప్రదం చేశారు అందరూ. ఆర్యవైశ్యులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉంది. మనకు పెనుగొండ అమ్మవారి పేరు మీద మన గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వము కలిసి మనకు పెనుగొండను వాసవి పెనుగొండగా పేరు మార్చినందుకు మేమందరము ఆర్యవైశ్యుల మహిళా సంఘాలు, ఆర్యవైశ్యులు అందరూ కూడా సర్వదా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారండి. మేము ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం.